నేర నియంత్రణలో భాగంగా విజిబుల్ పోలీసింగ్ ను ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మంగళవారం రాత్రి నిర్వహించారు. నంద్యాల జిల్లాలో నేర నివారణ, శాంతి భద్రతల పర్యవేక్షణలో భాగంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మంగళవారం విస్తృతంగా పర్యటించారు. ఇందులో భాగంగా పట్టణంలోని ప్రథమనంది ఆలయ పరిసరాలు, Y junction, Sanjeevanagar gate, Nandamuri Nagar, Y S R Nagar, N G Os colony ప్రాంతాలలో పర్యటించారు. రాత్రి పట్టణంలో గస్తీ పెంచడానికి చర్యలు చేపట్టారు. అదేవిధంగా సిరివెల్ల మండల పరిధిలోని గోవిందపల్లిలోని ఫ్యాక్షన్ పికెట్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రామ ప్రజలతో మాట్లాడి పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఏడు మందిపై కేసు నమోదు చేశారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై తొంభై ఆరు కేసులు నమోదు చేశారు. మోటార్ వెహికల్ చట్టం ఉల్లంఘించిన వారిపై నూట ఎనభై ఐదు కేసులు నమోదు చేసి డెబ్బై ఎనిమిది వేల నూట ముప్పై ఐదు రూపాయల జరిమానా విధించారు. పేకాట ఆడుతున్న తొమ్మిది మందిపై కేసు నమోదు చేసి పదకొండు వేల నాలుగు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. నాటు సారాయి అమ్మేవారిపై ఐదు కేసులు నమోదు చేసి నూట యాభై లీటర్ల సారాయిని స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పలు ప్రాంతాలలో పర్యటించారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.